వాణిమ్లవాడ సాయినగర్ ఈరోజు మేము బొడ్డెమ్మను నీళ్ళలో నిమజ్జనం చేస్తున్నాం ఫస్ట్ బొద్దెమ్మను దశమి రోజు మొదలుపెట్టి మూడు రోజులు మూడు రోజుల పాటు ఇంట్లో రోజు ఆడి ఈ రోజు సోమవారం రోజు టెంపుల్ దగ్గర తీసుకొచ్చి ఇక్కడ బొడ్డెమ్మను ఆడి అలాగే బొట్టెమ్మతో పాటు బతుకమ్మను కూడా పూలతో చేసిన బతుకమ్మను తయారు చేసి పూలతో పేర్చిన అమ్మవారిని కూడా కొలవడం జరిగింది బొడ్డెమ్మను అలాగే బతుకమ్మను కూడా మనం ఓన్లీ పూలతో కాకుండా మట్టిని కూడా పూజించి మట్టితో చేసేదే బొడ్డెమ్మ మట్టి అనేది మనకు వాటర్లో కలిసి కలుషితం కాకుండా మట్టిని అంతా మొత్తం క్రిములు లేకుండా కంప్లీట్ చేసేదే పొడ్డమ్మ కాబట్టి మట్టితో బొడ్డమ్మ అని ముఖ్యము బతుకమ్మ పండుగ ముత్తేదలకు అది ముఖ్యము తరతరాల నుండి వస్తుంది గుండంలో వేస్తాము మర్చిపోకుండా ఆడతాం అంటే విశిష్టత బొడ్డమ్మ కన్నే ముత్తలతో వేపిస్తాము ఇది బతుకమ్మ అంటే పెద్దలు ముత్తేదలు చేస్తారు ఇది మట్టితోటి ఎర్ర మట్టితోటి బొడ్డెమ్మను వేస్తారు వేర మట్టితోటి వేయరు ఇది ఐదు రోజుల బొడ్డమ్మ ఉంటుంది దశమి రోజు నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ అమావాస్య ముందు రోజు వరకు వేసి బొడ్డెమ్మను గుండెంలో కన్యతో బయట కడప దాటించి బొడ్డెమ్మ నెత్తి మీద పెట్టుకొని కడప దాటించి బయట అన్నట్టు పెట్టుకొని పోలాటము ఆడతాము తర్వాత ఐదు రోజుల తర్వాత నిమజ్జనం లెక్క ఈ బొడ్డమ్మను నిమజ్జనం చేస్తాం ేములవాడ విజయలక్ష్మి శుక్రవారము మట్టి తీసుకొచ్చి బొడ్డమ్మని వేసి మూడు రాత్రుల నుంచి ఐదు రోజులైన తర్వాత కన్నె పిల్లలకు పసుపు కుంకుమ పెట్టి నెత్తి మీద పెట్టి బయటకు తీసుకొచ్చి గుడి మీద తీసుకొచ్చినాక అందరం కలిసి ఆడుకొని గుండెంలో నిమజ్జనం చేస్తాము కన్నె పిల్లలది బొడ్డమ్మ పెద్దవాళ్ళది బతుకమ్మ అయితే రేపు అమాస కాకుండా ఇవాళనే చేస్తున్నాం మంగళవారం రేపు మంగళవారం అని ఇవాళనే చేస్తున్నాం తరతరాల నుంచి వచ్చిన పొట్టమ్మ పిల్లలు పెద్దలు ఆచారం తోటి మర మరవకూడదు చంద్రపతి మాసంలో వచ్చే పౌర్ణమిని బుడ్డమల పౌర్ణమి అంటారు ఈ నెలలో పౌర్ణమి తర్వాత వచ్చే పూర్ణమి నుంచి చతుర్దశి వరకు పొడ్డెమ్మ పండుగ జరుపుకుంటారు మట్టి పూలతో బాలికలు చేసుకుంటారు ఇది కూడా పండను బాలికలు చేసుకు ఇది కూడా బతుకమ్మ మాదిరిగానే తొమ్మిది రోజులు చేసుకుంటారు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి వరకు యువతల జీవన విధానం ప్రకృతి గోరీదేవిపై పాటలు పాడుతూ నృత్యాలు చేస్తుంటారు తొమ్మిదవ రోజు రాత్రి పొడ్డెమ్మను స్థానిక చెరువులు కుంటల్లో నిమజ్జనం చేస్తారు